Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్లను నిషిక ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని, ఇకపై నుండైనా ఇంట్లోకి అనాథలని అనామకులని తీసుకురావద్దు అని జగదాత్రి కేదార్లని అవమానిస్తున్న నిషికి కౌశికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నిషిక, ఏం మాట్లాడుతున్నావు? కష్టంలో నా అన్న తోడు లేని వాళ్ళే అనాథలు అనామకులవుతారు. కానీ జగదాత్రి కేదార్లు ఎప్పటికీ అనాథలు కానీ అనామకులు కానీ కాలేరు. వాళ్ళకి అండగా నేనున్నాను. వాళ్ళని కష్టంలోనైనా సుఖంలోనైనా పట్టుకోవడానికి నేనున్నాను. నేనుండగా వాళ్ళు అనాథలు కారు అని అంటూ జగదాత్రి వైపు చూస్తూ, నువ్వు ఈ ఇంటికి ఎన్నో చేశావు, కానీ ఈ ఇల్లు నీకేమిచ్చిందో నాకు తెలియదు, కానీ నా కష్టంలో మాత్రం నువ్వు తోడున్నావు. నా ప్రతి కన్నీటిలో నువ్వు తోడుగా ఉన్నావు. అటువంటి నీకు thanks చెప్పి నేను ఇంతటితో నీ బంధాన్ని నా బంధాన్ని తెంచలేను జగదాత్రి. నీకు ఏ కష్టంలోనైనా ఈ కౌశికి తోడుగా ఉంటుందని మాత్రం గుర్తుంచుకో. మీకు ఏం కావాలన్నా, ఏది మీ దగ్గరికి చేరాలన్నా కూడా ఈ కౌశికి మీకు సహాయం చేస్తుందని, మీకు అండగా నిలుస్తుందని మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి అని కౌశికి అంటుండగా, ఈ మాట చాలు వదినా మాకు, ఇదే మాకు కొండంత ఆస్తి అని అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక చాలు పదండి అని నిషిక అనగానే జగదాత్రి కేదార్లు బ్యాగ్స్ తీసుకొని బయటికి వెళ్తారు. ఇక ఒక్కసారిగా జగదాత్రి వెనక్కి తిరిగి తన ప్లాన్ వర్కౌట్ అయిందా లేదా అని చూసుకుంటూ ఉండగా, ఇక నిషిక మళ్ళీ ఏంటి ఏంటి తిరిగి చూస్తున్నావు, చూసింది చాలే వెళ్ళు అని అంటుండగా, అలాగే అని అంటూ బాధగా తలూపుతున్నట్టు తల ఊపి ఇక ఒక్క అడుగు ముందుకు వేయగానే ఇంట్లో నుండి పెద్ద మొత్తంలో పొగ బయటికి వస్తూ ఉంటుంది. ఆ పొగని చూసి అయ్యో ఇల్లు తగలబడిపోతుంది అని అంటూ ఉంటాడు బూచి. ఇక అయ్యో పొగలొస్తున్నాయి అని కాచి అంటూ ఉంటుంది. ఇక ఈ పొగలు ఎక్కడి నుండి వస్తున్నాయి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బూచి ఆర్తనాదాలు పెడుతూ ఇంట్లో డబ్బులు, నగలు, ఆస్తి పేపర్స్ అన్నీ ఉన్నాయి, అవి బూడిద పాలు కావాల్సిందేనా అని అంటుండగా కాచి ఏడుస్తూ ఇకపై నుండి మనకు ఇల్లుండదా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఏంటి పొగలేంటి అని యువరాజ్ అనుకుంటూ మన ఇంట్లో నుండి పొగలు ఎలా వస్తున్నాయి అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇంత పెద్ద మొత్తంలో పొగలు వస్తున్నాయంటే మంటలు ఏ లెవెల్లో ఉన్నాయో అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి భయంగా పిన్ని ఇంట్లోనే ఉంది అని అనగానే ఇక యువరాజ్ నిషికాకి గుబులు మొదలవుతుంది. ఇక యువరాజ్ నిషిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ పొగకి భయపడి అమ్మ పరుగున వచ్చేస్తే ఎలా నాటకం బయటపడిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. ఇక ఇంత పెద్ద మొత్తంలో పొగొస్తుందంటే మంటలు ఏ లెవెల్లో ఉన్నాయో. అసలే అత్తయ్య గారు పక్షవాతంతో ఉన్నారు. అరవడం కానీ నడవడం కానీ పరిగెత్తడం కానీ చెయ్యలేరు. అయ్యో అత్తయ్య గారు అని అరుస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక యువరాజ్ అమ్మో అమ్మ ఇక్కడికి రాకముందే నేను ఆపేయాలి అని లోపలికి వెళ్ళబోతుండగా ఇక సుధాకర్, కౌశికి, కేదార్ అందరూ కలిసి యువరాజ్ని ఆపేస్తారు. నిషిక కూడా యువరాజ్ని ఆపుతుండగా లేదు నేను వెళ్ళి అమ్మని రక్షించాలి అని అంటుండగా ఇక అందుకని మంటల్లోకి వెళ్తావా అని నిషిక అంటుంటుంది. ఇంతలోనే పొగ ఎక్కువై వైజయంతి పరుగు పరుగున వచ్చి అబ్బోడా అబ్బోడా అని అరుస్తూ యువరాజ్ చుట్టూ చెయ్యేసిస్తుంది. ఇక ఏంట్రా అబ్బోడా నువ్వు కూడా ఇంత స్వార్థపరంగా రెడీ అయిపోయావా? మీ అమ్మ ఇంట్లో ఉందని మర్చిపోయావా? మీరందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, నన్ను మంటలకి వదిలేసి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారా అంటే నేను తగలబడిపోయినా మంచిదేనా మీకు అని ఉక్రోషంగా అంటూ ఉంటుంది వైజయంతి. ఇక దాంతో ఆ మాటలకి జగదాత్రి కాస్త చిన్నగా నవ్వుతూ అయ్యో అత్తయ్య గారు అది కాదు, అందరూ షాక్లో ఉన్నారు, మీరు ఇన్నాళ్ళ నుండి పక్షవాతంలో ఉన్నారు కదా, అటువంటి వారు మీరు పరిగెత్తుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేసరికి అందరూ అవాక్కయ్యారు అని అనగానే పక్షవాతం అని నోరు తెరుచుకొని ఉండిపోతుంది వైజయంతి. ఇక అది ఎలాగైనా కవర్ చేయాలని నిషిక యువరాజ్ ఇద్దరు అలా షాక్కి పొగకి అమ్మకి పక్షవాతం పోయినట్టుంది అని అనగానే బూచి చచ్చ నమ్మేటట్లేదు, షాక్ ట్రీట్మెంట్ వల్ల పక్షవాతం పోతుందా? అయినా నేను ఎక్కడ వినలేదే పక్షవాతం షాక్కి నయమైపోతుందని. అసలు అత్తయ్య గారికి పారాలిసిస్ రావడం ఇప్పుడు పోవడం అంతా నాటకంగా అనిపిస్తుంది అని అనగానే ఏం మాట్లాడుతున్నావు బావా అని యువరాజ్, నిషిక, వైజయంతి ఒక్కసారి అంటూ ఉండగా ఇక కోపంగా సుధాకర్ వైజయంతిని వైజయంతి అని గట్టిగా అరుస్తాడు. అది కాదబ్బుడా అని ఏదో అంటూ ఉంటుంది వైజయంతి. ఇక ఆపు అని అంటూ వైజయంతి చేయిని పట్టుకొని గట్టిగా లాక్కొని రూమ్లోకి తీసుకెళ్తాడు. నన్ను వదలండి ప్లీజ్ అని వైజయంతి అరుస్తుండగా ఒక చెంప లాగి పెట్టి కొడతాడు సుధాకర్. ప్లీజ్ కొట్టకండి, నేనే తప్పు చేయలేదు అని అంటుండగా మళ్ళీ కొడతాడు. అలా 2-3 సార్లు కొడతాడు సుధాకర్ వైజయంతిని. ఏ తప్పు చేయలేదా, ఎందుకింత నాటకం ఆడ, అసలు ఏమనుకొని ఇంత దిగజారిపోయావు అని సుధాకర్ అరుస్తుండగా ఇక కౌశికి కూడా అక్కడికి వస్తారు. యువరాజ్, నిషిక అందరూ అక్కడికి వస్తారు. సుధాకర్ వైజయంతిని కొడుతుండగా షాక్ అవుతారు యువరాజ్, నిషిక ఇద్దరు. అసలు ఏం చేశారు పిన్ని మీరు, ఆస్తి కోసం ఇంతలా దిగజారిపోతారని అనుకోలేదు. ఇప్పుడు ఈ నాటకంతో మీరేం గెలిచారో తెలియదు కానీ చాలా కోల్పోయారు. అసలు ఆస్తి కోసం ఇంత దిగజారుతారని మేము అనుకోలేదు. మీకెలా ఉందో కానీ బాబాయ్ మాత్రం మీకు ఇలా జరిగిందని ఒక్క పూట కూడా నిద్రపోలేదు, తిండి తినలేదు, ఎంత బాధపడ్డారో చెప్పడానికి కూడా వీల్లేకుండా ఉంది. అసలు మీరు ఇలా ఎలా చేశారు పిన్ని అని కౌశికి అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు కౌశికి, నీ బాధ నా బాధ తనని మారుస్తుందని అనుకుంటున్నావా? ఎప్పటికీ మారరు వీళ్ళు, ఇంతే. వీళ్ళకి బాధ విలువ తెలిస్తే జగదాత్రి కేదార్లని కానీ నన్ను కానీ నిన్ను కానీ ఇంతలా బాధ పెడతారా వీళ్ళు అని అరుస్తూ ఉంటాడు సుధాకర్. ఇక కన్నీళ్ళతో ఏడుస్తూ తెలియక తప్పు చేశాను అని వైజయంతి అంటున్నా కూడా ఇక నిషిక యువరాజ్ వైజయంతికి సపోర్ట్గా మాట్లాడుతూ, అయినా తప్పేం చేసింది, మీరు చేసిన దానివల్లే కదా ఆ జగదాత్రి కేదార్లను అనవసరంగా ఇంట్లో పెట్టుకున్నారు, అందుకే కదా ఇలా జరిగింది, లేదంటే మా అమ్మ తప్పు చేసే పరిస్థితి వస్తుందా, మీరు చేసి అంతా మా అమ్మ మీద నెట్టేస్తున్నారా అని అంటూ యువరాజ్ కోపంగా వైజయంతి చేయిని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతాడు. అప్పుడు సుధాకర్ కౌశికిని చూస్తూ బాధగా కూలబడిపోతాడు. వద్దు బాబాయ్, ఫీల్ అవ్వకండి అని అంటుండగా పాపం కేదార్ ఏం చేశాడు, ఏదైనా కోట్లు అడిగాడా? కాస్త ప్రేమమైన మాటలు, ఇంట్లో గది అంతే కదా, అవి కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నాను నేను. నేను చేసిన ఒక తప్పు ఒక ఆడదాన్ని హృదయాన్ని ముక్కలు చేసింది, ఒక పిల్లవాన్ని అనాథని చేసింది, నా కుటుంబాన్ని నా దృష్టిలో దిగజార్చింది, నేను నా కుటుంబానికి విలువలేదు అని ఏడుస్తుండగా అన్నీ సెట్ అవుతాయి బాబాయ్, ఆస్తిని దాటుకొని వీళ్ళు జగదాత్రి కేదార్ల ప్రేమని చూస్తే మారుతారు అని అంటుండగా, నా గొంతులో ప్రాణం ఉండగా అది జరుగుతుందా కౌశికి అని బాధగా అనుకుంటాడు సుధాకర్. మరోవైపు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు దాత్రి కేదార్లు లోపలికి వచ్చాక. అసలు ఏం జరిగిందంటే వైజయంతి రూమ్లో ఒక్కతే ఉండగా జగదాత్రి కేదార్లు వెళ్ళి ఒక స్మోక్ మిషన్ని పెట్టి స్మోక్ అంతా ఇల్లంతా పరిచేలా చేస్తారు. దాంతో వైజయంతి తన నాటకాన్ని బయట పెట్టేస్తుంది. ఇక thank you Jagadhatri, thank you అని అంటుండగా, అంతే మనం ఇంట్లో నుండి వెళ్ళేది లేదు, మనం ఇంట్లో నుండి వెళ్ళాలి అంటే అది సుధాకర్ కొడుక నీకు గుర్తింపు వచ్చాకే అని అంటూ ఉంటుంది Jagadhatri. Thank you Dhatri, thank you, నీ వల్ల నేను ఎప్పుడు ఓడిపోను అని అంటుండగా, సరే బాబు ఇక కిందికి వెళ్ళి మా చిట్టి చెల్లి పెళ్లి చూపులకి హెల్ప్ చేద్దాం అని అంటుండగా, పెద్ద భావనైన నేను అవి చెయ్యనా అని అంటూ ఉంటాడు కేదార్. ఇక మరోవైపు మేనేజర్ మహేంద్రాని త్రిపాఠిని అరెస్ట్ చేసినందుకు కోపంతో రగిలిపోతూ ఉంటాడు హోమ్ మినిస్టర్ అభి వచ్చి, జేడీ అరెస్ట్ చేసే వరకు కూడా నువ్వు ఆగేలా లేవు, హార్ట్ అటాక్ వచ్చి చచ్చేలా ఉన్నావు అని అంటూ ఉండగా, లేదు త్రిపాఠి ఏదో ఒకటి చెప్పుకొని తప్పించుకుంటాడు. ఇక ఆ మహేంద్రాన్ని తప్పించాలి, ఇద్దరు కావాలి మనకు అని అంటుండగా ఇద్దరు కాదు ఒక్కరే కావాలి, అన్నీ చేసేవాడు కావాలి అని అంటూ ఉంటాడు అభి. ఎవడు వాడు అని అంటుండగా యువరాజ్ ఫోటోని చూపిస్తాడు అభి హోమ్ మినిస్టర్కి. ఇతను చాలా కన్నింగ్, ఇప్పుడు ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ ఇతనే చేస్తున్నాడు. అతనికున్న బ్యాక్గ్రౌండ్ వల్ల ఎవరు ఈ యువరాజ్ని టచ్ చేయలేకపోతున్నారు అని అంటూ ఉంటాడు అభి హోమ్ మినిస్టర్తో. ఇక ఈ యువరాజ్ని పట్టుకొని ఆ జేడీ వెనకాలుంది ఎవరు, జేడీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అన్నీ తెలుసుకోవాలి అని యువరాజ్ గూర్చి ఆలోచిస్తూ పిలిపించు అని హోమ్ మినిస్టర్ అనేస్తాడు. మరోవైపు త్రిపాఠిని క్వశ్చన్ చేస్తూ ఉంటాడు సాధు సార్, ఎందుకు ఇలా చేసావు, ఆ మహేంద్రాని ఎందుకు చంపాలని చూసావు అని అంటుండగా నాకు ఇష్టమైన యువరాజ్ని చంపినందుకు చంపబోయాను అని త్రిపాఠి అబద్ధం చెప్తుండగా నీకేమైనా పిచ్చివాన్లాగా కనపడుతున్నానా, లాకప్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి చంపేసేలని చూసిన నువ్వు ఇష్టం మీద చేశానంటావా, ముందుగా నిన్ను 2 months suspend చేస్తున్నా అని అనగానే త్రిపాఠి షాక్ అవుతాడు. ఇక యువరాజ్ హోమ్ మినిస్టర్ చేతులు కలుపుతారా, జేడీ బ్యాక్గ్రౌండ్ గురించి హోమ్ మినిస్టర్ తెలుసుకుంటాడా, యువరాజ్ ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.